Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉదయ్ భూమితో కలిసి బలవంతంగా డాన్స్ చేపిస్తూ ఉంటాడు. చూసారారా నేను భూమితో ఎలా డాన్స్ చేపిస్తున్నానో అని చెప్పి ఉదయ్ తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటే, భూమి నీతో డాన్స్ మాత్రమే చేస్తుంది, కానీ తన మనసంతా ఆ గగన్ దగ్గరే ఉందిరా. భూమి మనసులో ఏముందో తెలియాలంటే భూమితో డ్రింక్ తాపించురా అని చెప్పి ఉదయ్ ఫ్రెండ్స్ ఉదయ్కి చెప్తూ ఉంటారు. భూమికి అలాంటి అలవాట్లు లేవురా అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. అలవాట్లు ఎవరికి ఉండవురా, కూల్ డ్రింక్లో కలిపి ఇస్తే కనుక భూమి మనసులో ఏముందో బయట పడిపోతుంది కదా అని చెప్పి ఉదయ్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. అయితే కూల్ డ్రింక్లో వెళ్ళి మందు కలుపుకొని తీసుకురా పోరా, భూమితో నేను తాగిస్తాను అని ఉదయ్ చెప్తూ ఉంటే ఇక ఉదయ్ ఫ్రెండ్ కూల్ డ్రింక్లో మందు కలుపుతూ ఉంటాడు. ఇక మరోవైపు ఉదయ్ భూమిని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ డాన్స్ చేస్తూ ఉంటాడు. గగన్ అది చూసి బాధపడుతూ ఉంటాడు. గగన్ బాధపడుతున్నాడు, ఇంకా ఆ గగన్ గడిని బాధ పెట్టాలి అని చెప్పి ఉదయ్ మనసులో అనుకుని కావాలనే భూమిని హగ్ చేసుకోవటం చేస్తూ ఉంటాడు. అది చూసి గగన్ తట్టుకోలేక వెయిటర్ ఇంకొక గ్లాస్ తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే, సార్ ఇప్పటికే ఎక్కువ తాగేశారు సార్ అని చెప్పి వెయిటర్ చెప్తూ ఉంటాడు. ఇక్కడ నా మనసు రగిలిపోతుంది, ఎక్కువ తాగినా కూడా ఏం కాదు వెళ్ళి తీసుకురాపో అని గగన్ చెప్తూ ఉంటే వెయిటర్ వెళ్ళి మందు తీసుకొచ్చి గగన్కి ఇస్తాడు. ఇక గగన్ ఫుల్లుగా మందు తాగుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఉదయ్ ఫ్రెండ్ కూడా ఉదయ్ దగ్గరకు డ్రింక్ తీసుకొని వస్తాడు. ఉదయ్ ఇదిగోరా డ్రింక్ తీసుకొచ్చాను, నువ్వు భూమి ఇద్దరు తీసుకోండి అని చెప్పి ఉదయ్ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. నాకు డ్రింక్ అలవాట్లేదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇది కూల్ డ్రింక్ భూమి, నువ్వు కూడా తాగొచ్చు, మా ఉదయ్ కూడా సాఫ్ట్ డ్రింక్లే అలవాటు కానీ హార్డ్ డ్రింక్లు అలవాట్లేదు, మీరిద్దరూ సాఫ్ట్ డ్రింకులు తీసుకోండి, మేము హార్డ్ డ్రింకులు తీసుకుంటాము అని చెప్పి ఉదయ్ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. అవును భూమి, నా ఫ్రెండ్స్కి నీ గురించి తెలుసు, తీసుకో సాఫ్ట్ డ్రింక్ అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటే ఇక భూమి డ్రింక్ తీసుకొని తాగుతూ ఉంటుంది. ఒరే మామ, భూమి మందు తాగేస్తుందిరా, మందు తాగితే భూమి మనసులో ఉన్న అన్ని విషయాలు బయట పెట్టేస్తుంది, అప్పుడు ఆ గగన్ గాడు ఇక్కడి నుంచి పారిపోతాడ్రా అని చెప్పి ఉదయ్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటాడు. భూమిని ఆ గగన్ శాశ్వతంగా మర్చిపోవాలి, భూమి కూడా ఆ గగన్ని శాశ్వతంగా మర్చిపోవాలి, భూమి నాకు మాత్రమే సొంతం అవ్వాలి అని చెప్పి ఉదయ్ తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. ఇక భూమి కూల్ డ్రింక్ పట్టుకొని అలానే చూస్తూ ఉంటే, భూమి ఏంటి చూస్తున్నావు, కూల్ డ్రింక్ తాగు అని ఉదయ్ చెప్తూ ఉంటే భూమి కూల్ డ్రింక్ తాగుతూ ఉంటుంది. భూమి కూల్ డ్రింక్ తాగుతూ ఉంటే కాసేపటికి భూమికి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి, ఇది సాఫ్ట్ డ్రింకే అన్నావు, ఇలా ఉందేంటి, కళ్ళు కూడా తిరుగుతున్నాయి అని భూమి అడుగుతూ ఉంటుంది.
ఏమో భూమి, నాకు తెలీదు. ఏం కాదులే తాగు, కాసేపు అలానే ఉంటుంది అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. భూమి ఇక డ్రింక్ తాగటం పూర్తవగానే భూమి రా భూమి, ఇద్దరం కలిసి డాన్స్ చేద్దాం అని చెప్పి ఉదయ్ భూమిని తీసుకొని స్టేజ్ మీదకు వెళ్తాడు. భూమిని ఇష్టం వచ్చినట్టు టచ్ చేస్తూ డాన్స్ చేస్తూ ఉంటాడు. గగన్ అది చూడలేక బాగా తాగుతూ ఉంటాడు. భూమి గగన్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక ఉదయ్ ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ ఉంటే భూమికి కోపం వచ్చి బ్యాచిలర్ పార్టీలో ఉదయ్ చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి గగన్ దగ్గరకు వెళ్ళి, బావా నీకు మందు తాగే అలవాటు లేదు కదా, ఎందుకు తాగుతున్నావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నీకు ఆన్సర్ చేయాల్సిన అవసరం నాకు లేదు అని గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు అని భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు నన్ను మోసం చేశావు, నాకు ద్రోహం చేశావు, అన్యాయం చేశావు, నన్ను ప్రేమించినట్టు నటించి ఇప్పుడు ఆ ఉదయ్ గడితో పెళ్లికి సిద్ధమయ్యావు అని గగన్ భూమిని అంటూ ఉంటాడు. నా స్థానంలో నువ్వుంటే నా పరిస్థితి ఏంటో నీకు అర్థమవుతుంది బావా అని భూమి చెప్తూ ఉంటుంది. అయితే క్యారెక్టర్స్ చేంజ్, నేను భూమి, నువ్వు గగన్, చెప్పు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి తాగిన మైకంలో, బావా మనం మొదటసారి కలుసుకున్నప్పుడు ప్రేమగా మన మనసులు మాట్లాడుకున్నప్పటి మాటలు గుర్తు చేసుకుందాం బావా అని భూమి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి గగన్ అంటాడు. బావా నిన్ను చూడగానే నువ్వే నా భర్తవి అనుకున్నాను బావా అని భూమి చెప్తూ ఉంటుంది. నేను కూడా నువ్వే నా సోల్మేట్వి అనుకున్నాను, మన ఇద్దరిది ఏడేడు జన్మల బంధం అనుకున్నాను, కానీ నువ్వు నన్ను మోసం చేశావు భూమి, మోసం చేశావు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి కూడా తాగిన మైకంలో, నేను నిన్ను మోసం చేయలేదు బావా, ఈ భూమి ఎప్పటికీ నీ భూమే బావా, నీ భార్యగా మాత్రమే ఈ భూమి బతుకుతుంది. నువ్వు అన్నావే ఏడేడు జన్మలకు నేనే నీ భార్యనని, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఏడేడు జన్మలకి నీకు భార్యగానే ఉండాలనుకుంటున్నాను బావా అని భూమి చెప్తూ ఉంటుంది. మరి ఆ ఉదయ్తో పెళ్లికి ఎందుకు సిద్ధమయ్యావు భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ ఉదయ్తో పెళ్లికి మా నాన్న బలవంతం మీదే ఒప్పుకున్నాను, కానీ నాకు ఉదయ్ని పెళ్లి చేసుకోవటం అస్సలు ఇష్టం లేదు బావా, నాకు నువ్వంటే ఇష్టం బావా, ప్రాణం బావా, I love you బావా అని భూమి చెప్తూ ఉంటే I love you so much Bhoomi అని గగన్ చెప్తూ ఉంటాడు. బావా ఇక మనిద్దరిని ఎవరు విడదీయలేవరు అని భూమి చెప్తూ ఉంటే మన ఇద్దరి మధ్యలోకి మూడో వ్యక్తి రావటానికి వీల్లేదు భూమి, ఆ ఉదయ్ ఉన్నాడే, ఆ ఉదయ్ నిన్ను ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ డాన్స్ చేస్తుంటే నాకు చాలా కంపరం అనిపించింది భూమి, మన ఇద్దరి మధ్యలోకి ఆ ఉదయ్ గాడు రావటానికి వీల్లేదు అని గగన్ చెప్తూ ఉంటాడు. మన ఇద్దరి మధ్యలోకి గాలి కూడా దూరదు బావా అని భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. అవును బావా అని భూమి గగన్ని హగ్ చేసుకుంటుంది. గగన్ కూడా భూమిని హగ్ చేసుకొని I love you Bhoomi, I love you అని చెప్పి చెప్తూ ఉంటే ఉదయ్ ఫ్రెండ్స్ ఉదయ్ ఇదంతా చూసి, ఒరే ఉదయ్ ఏంట్రా నీ సోల్మేట్ అన్నావు, అదన్నావు, ఇదన్నావు, భూమి నిన్ను పెళ్లి చేసుకోవటం అదృష్టం అన్నావు, కానీ ఆ భూమి ఇంకా ఆ గగన్ గడినే ప్రేమిస్తుందిరా, చూసావారా ఆ గగన్ గడికి I love you చెప్తుంది, హగ్ చేసుకుంటుంది, నీకు కాస్తైనా సిగ్గుందారా, నీకు కాబోయే భార్య వేరొడితో తిరుగుతుందిరా అని చెప్పి ఉదయ్ ఫ్రెండ్స్ ఉదయ్ని హేళన చేస్తూ ఉంటే వీళ్ళ సంగతి ఇలా కాదు అని చెప్పి ఉదయ్ తన ఫోన్లో భూమి గగన్ హగ్ చేసుకుని I love you చెప్పుకుంటూ ఉంటే రికార్డ్ చేస్తాడు. ఒరే ఫోన్లో రికార్డ్ చేస్తున్నావేంట్రా, నీకు పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి ఉదయ్ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే దీన్ని తీసుకెళ్లి భూమి వాళ్ళ నాన్నకు చూపిస్తాను, భూమి వాళ్ళ నాన్న శరత్చంద్ర గారు వెంటనే ఆ గగన్ని షూట్ చేస్తాడు, ఆ గగన్ ఈ లోకంలోనే ఉండడు, గగన్ లేకపోతే భూమి నా సొంతమే కదా అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఇక గగన్ భూమిని హగ్ చేసుకొని లవ్ you భూమి, లవ్ you అని చెప్పి అంటూ ఉంటాడు. లవ్ you బావా, లవ్ you అని భూమి అంటూ ఉంటే ఇక గగన్ భూమిని ఎత్తుకొని, భూమి నన్ను ఎప్పటికీ మర్చిపోవు కదా భూమి, మన ఇద్దరమే భార్యాభర్తలం కదా భూమి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును బావా, మన ఇద్దరిని ఎవరు విడదీయలేవరు బావా, మన ఇద్దరదే భార్యాభర్తల బంధం బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నాకు చాలా సంతోషంగా ఉంది భూమి ఈరోజు అని గగన్ తాగిన మైకంలో అంటూ ఉంటే భూమి కూడా బావా ఈ క్షణాలు ఇలా ఆగిపోతే బావుండు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు భూమి, ఈ క్షణాలు ఇలా ఆగకూడదు, ముందుకు వెళ్తూనే ఉండాలి, అప్పుడు మనం జీవితాంతం ప్రేమించుకుంటూ ఉండొచ్చు అని గగన్ భూమిని ఎత్తుకొని బ్యాచిలర్ పార్టీ నుంచి రోడ్డు మీదకు వస్తాడు. బావా అసలు ఇది కలో నిజమో కొంచెం కూడా అర్థం కావట్లేదు బావా అని భూమి అంటూ ఉంటుంది. నాకు కూడా అలానే ఉంది భూమి అని చెప్పి గగన్ అంటాడు. బావా నువ్వు అంతలా ఎందుకు మందు తాగావు బావా అని భూమి అడుగుతూ ఉంటే మరి నువ్వెందుకు తాగావు భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. నేను తాగలేదు బావా, ఉదయ్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూల్ డ్రింక్ అని తీసుకొచ్చి ఇచ్చారు, అందులో ఏదో కలిపినట్టున్నారు బావా, అది తాగినప్పటి నుంచి నాకు మైకం వచ్చింది బావా అని భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు ఆ ఉదయ్తో కలిసి డాన్స్ చేస్తుంటే నా మనసు రగిలిపోయింది భూమి, అందుకే నేను మందు తాగాను అని గగన్ చెప్తూ ఉంటాడు. బావా మన ఇద్దరిని ఎవరు విడదీయలేవరని అర్థమైంది కదా బావా, ఇక మనం ఇద్దరం ఎప్పటికీ ఇలానే ఉందాం బావా అని భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి అని గగన్ భూమి ఇద్దరు కొలిసే అలా రోడ్డు మీదకు రాగానే అక్కడ చెట్టు కింద ఒక అమ్మవారు కనిపిస్తుంది. ఆ అమ్మవారి ముందు తీసుకెళ్లి గగన్ భూమిని దించి, భూమి ఈ అమ్మవారి మీద ఒట్టు వేసి చెప్తున్నాను, నువ్వే నా భార్యవి అని గగన్ చెప్తూ ఉంటే, బావా నేను ఒకటి చెప్తాను వింటావా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పు భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. బావా నేను నీ భార్యను అంటున్నావు కదా, మన ఇద్దరిని ఎవరు విడతీయకుండా ఉండాలంటే నా మెడలో ఇప్పుడే తాళి కడతావా బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆ కడతాను భూమి అని గగన్ తాగిన మైకంలో అంటూ ఉంటాడు.
ఇక భూమి అమ్మవారి ముందు ఉన్న దండలు తీసి గగన్కి ఇస్తుంది. గగన్ దండను భూమి మెడలో వేస్తాడు. భూమి కూడా ఆ అమ్మవారి సాక్షిగా గగన్ మెడలో దండ వేస్తుంది. ఇక గగన్ అమ్మవారి ముందు ఉన్న తాళిని తీసుకొని భూమి మెడలో కట్టేస్తాడు. భూమి, నీ మెడలో తాళి కట్టేశాను, ఇక మన ఇద్దరిని ఎవరు విడదీయలేవరు అని గగన్ చెప్తూ ఉంటాడు. అవును బావా, నువ్వు నా మెడలో తాళి కట్టేశావు, ఇక నేను నీ భార్యని, నువ్వు నా భర్తవి అని భూమి చెప్తూ ఉంటుంది. అవును భూమి అవును అని చెప్పి గగన్ భూమిని హగ్ చేసుకొని మత్తుగా ఉండటం వల్ల అక్కడే స్పృహ కోల్పోతాడు. బావా, ఏంటి బావా అలే పడిపోయావు, కళ్ళు తెరు బావా అని భూమి పిలుస్తూ ఉంటుంది. గగన్ కళ్ళు తెరవకపోవడంతో బావా నువ్వే నా భర్తవి బావా, I love you బావా, I love you అని చెప్పి భూమి కూడా అక్కడే స్పృహ కోల్పోతుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా మత్తులో అలానే అమ్మవారి ముందు నిద్రపోతూ ఉంటారు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ కండువ తీసుకొని శారద దగ్గరకు వెళ్తూ ఉంటాడు. శారద కృష్ణప్రసాద్ కోసం ఎదురు చూస్తూ ఉంటే కృష్ణప్రసాద్ శారద దగ్గరకు వెళ్తాడు. కండువ ఇచ్చి త్వరగా వెళ్ళండి అని శారద చెప్తూ ఉంటుంది. వెళ్ళటానికా? నేను ఇంత దూరం వచ్చింది కండువ ఇవ్వటానికే అయితే చెర్రీ గడికి ఇచ్చి పంపించేదాన్ని, కానీ నీతో కలిసి నేను వరలక్ష్మి వ్రతం చేయాలనుకుంటున్నాను శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. వద్దండి, ఎవరికైనా తెలిస్తే గొడవ అవుతుంది అని శారద చెప్తూ ఉంటుంది. ఎందుకు గొడవ అవుతుంది శారద, నువ్వే నా మొదటి భార్యవి, అలాంటప్పుడు నేను నీతో పూజ చేస్తే ఎందుకు గొడవ అవుతుంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ప్లీజ్ అండి అని శారద చెప్తూ ఉంటే అరవకుండా రా శారద, పూజ మొదలైంది, ఇద్దరు చేతుల మీద వరలక్ష్మి వ్రతం చేద్దాం అని చెప్పి కృష్ణప్రసాద్ శారదను తీసుకుని వెళ్ళి వరలక్ష్మి వ్రతంలో కూర్చుంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. భూమి గగన్ అలా మైకంలో అమ్మవారి ముందు పడుకొనే ఉండిపోతారు. అప్పుడే ప్రెస్ వాళ్ళు వచ్చి భూమి గారు గగన్ గారు, భూమి గారు గగన్ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే భూమి గగన్ స్పృహలోకి వస్తారు. ఏంటండి మీరు ఇక్కడ ఇలా రోడ్డు మీద పడుకున్నారు అని ప్రెస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. అసలు మీరు కావాలనే ఇక్కడ పడుకున్నారా లేకపోతే ఏదైనా జరిగిందా అని ప్రెస్ వాళ్ళు అడుగుతూ ఉంటే రాత్రి జరిగిందంతా కూడా భూమి గగన్ గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక భూమి తన మెడలో ఉన్న తాళిని చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రెస్ వాళ్ళు, ఏంటి భూమి గారు గగన్ గారు మీ మెడలో తాళి కట్టారా? మీ మెడలోకి ఆ తాళి ఎలా వచ్చింది? మీరిద్దరూ ఒకరి మెడలో ఒకరు దండలు వేసుకున్నారా? మీ ఇద్దరి మెడలో దండలు ఉన్నాయి, అసలు ఏం జరిగింది రాత్రి చెప్పండి అని ప్రెస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. అదంతా కూడా లైవ్ టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో లైవ్లో జరుగుతుందంతా శరత్చంద్ర చూస్తాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.